Hello friends, welcome back to our channel. దక్షిణాఫ్రికాలో భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా కెప్టెన్ హ్యూ వెగాన్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. వేగన్ హ్యారీ డిక్సన్ మరియు హర్జ్ సింగ్లతో కలిసి ఆస్ట్రేలియాను రెండు వందల యాభై మూడు పరుగుల భారీ స్కోరుకు ముందుకు తీసుకువెళ్లారు. భారత జట్టుకు సవాలు లక్ష్యాన్ని నిర్దేశించారు. భారత అభిమానుల నుంచి భారీ మద్దతు లభించినప్పటికీ కీలక ఆటగాళ్లు వేగంగా పడిపోవడంతో భారత ఇన్నింగ్స్కు ఎదురుదెబ్బలు తగిలాయి. జట్టు నూట డెబ్బై నాలుగు పరుగుల వద్ద తమ ఇన్నింగ్స్ను ముగించింది. ఫలితంగా ఆస్ట్రేలియా ఎనభై పరుగుల తేడాతో విజయం సాధించింది. మ్యాచ్ తర్వాత నివాళిగా హ్యూ వేగన్ తన జట్టు యొక్క ఐక్య ప్రదర్శనపై అపారమైన గర్వాన్ని వ్యక్తం చేశాడు మరియు భారత క్రికెట్ జట్టు విసిరిన భయంకరమైన సవాల్ను అంగీకరించాడు. అతను భారతదేశాన్ని కఠినమైన ప్రత్యర్థిగా పరిగణించాడు మరియు ట్రోఫీ ఆస్ట్రేలియా మరియు భారతదేశం రెండింటికి సమానంగా చెందుతుందని నొక్కి చెప్పాడు. భారత జెండాను ఎగురవేసిన వేగన్ యొక్క సంజ్ఞ క్రీడా స్ఫూర్తి యొక్క ప్రతీకాత్మక చర్య. ఇది భారతదేశంతో విజయాన్ని పంచుకోవడం మరియు ఆట యొక్క స్ఫూర్తిని బలోపేతం చేయడం, క్రికెట్ తీసుకువచ్చే ఐక్యతను నొక్కి చెప్పారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.